కూడా నడవ నడవలేని పరిస్థితుల్లో ఉన్నారు. కానీ ఇప్పుడు ఇక్కడ మన మన చింతలపూడి డివిజన్లో కానీ కొత్తపేట డివిజన్లో జరుగుతున్న మీ బాధలు చూడలేక మీ మధ్యలోకి నడవలేని పరిస్థితుల్లో కూడా రావడం జరిగింది. ఇక్కడ నుంచి కూడా సుధీరన్న గారు మీ అందరికీ అన్ని విధాల సపోర్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
మా సర్వే నెంబర్లు ఏవైతే మీరు కేటాయించారో వాళ్ళ జోలికి రావద్దు, మమ్మల్ని మమ్మల్నిగా బతకనివ్వండి. గవర్నమెంట్కి మేము ఏమి అన్యాయం చేయట్లేదు, వాళ్ళు చెప్పినవన్నీ కడుతున్నాం మేము.
ఆ పొలిటీషియన్ దగ్గరికి వెళ్ళాలి, ఈ లీడర్స్ దగ్గరికి వెళ్ళాలా, సీఎం దగ్గరికి వెళ్ళాలా, ప్రెసిడెంట్ వస్తున్నారు అక్కడికి పరిగెత్తాలా, ఎక్కడికి పరిగెత్తాలో అర్థం లేకుండా ఉంది సార్.
అసలు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది అనేది తెలియదు. చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు అక్కడ, ఓల్డ్ ఏజ్, ఎంతో మంది ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ బతుకుతున్నారు. ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఇల్లు తీసేస్తామని చెప్తే అక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు?
మీకు ఫస్ట్ ఒక విషయం చెప్తా, ఎవ్వరు కూడా ఇక్కడ భయభ్రాంతులు కావాల్సిన అవసరం లేదు. ఎవ్వరి ఇండ్లు ఎవరి ఇండ్లు డెమాలిషన్ జరగాయి. ఎవరి ఇండ్లకు డెమాలిషన్ జరిగి ఒక జేసీబీ పెట్టాలన్నా మమ్మల్ని దాటుకొని రావాలి, అది గుర్తుపెట్టుకోండి. మమ్మల్ని దాటుకొని రావాలి. సరే, ఇన్ని మనుషులకి వెళ్ళి ఆ భయభ్రాంతులు ఆ భయాందోళనను తీసేయండి. జరిగి ఉండొచ్చు, నిన్న మొన్న వాళ్ళు వచ్చి మార్కింగ్ చేసి మీరు ఖాళీ చేయండి, మీరు మీరు ఎప్పుడు ఖాళీ చేస్తుంటారో మీకు వేరే దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇస్తాను, ఇవన్నీ అన్నీ ఉండొచ్చు, జరిగి ఉండొచ్చు. కానీ ఇక మీదట మేము బతుకున్నట్టు వరకు ఈ జరగనీయం. మేము మీరు దాని గురించి మర్చిపోండి. ప్రజల నుంచి తీవ్రమైన నిరసన వ్యక్తం చేస్తారు. మేము మీకు అండగా ఉంటాం, ఎక్కడికంటే కూడా అక్కడ పోరాటం చేస్తాం, మీకు ఇబ్బంది కాకుండా చూస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా మనవి చేసుకుంటాం. కా నేను ఈరోజు కూడా ఒకటే చెప్తున్నా, ఏది జరిగినా నన్ను దాటుకొని రావాలి, నన్ను దాటుకొని వచ్చినాకనే జరగాలి. నేను ఉన్నాను, నాతో పాటు నేనే కాదు మా ఎంపీ గారు కూడా ఉన్నారు, ఈటల రాజేందర్ గారు కూడా ఉన్నారు. ఆయన కూడా నిన్ను వచ్చిపోయింటే చాలా సంతోషం. మేము ఏ విధంగా ఫీల్ అవుతామంటే, నేను ఒక ఆపత్కర పరిస్థితిలో ప్రజల ఆపదలో ఉన్నప్పుడు నేను రాలేకపోయినా, కానీ మా ఎంపీ గారు వచ్చిండ్రు, చాలా సంతోషంగా ఉంది. అలా ఆయననే నిలబడ్డాడు, ఆయననే నిలబడ్డాడు. నేను ఒక రెండు మూడు రోజులు నేను వస్తు నేను రాగలుగుతానని చెప్పి సాటిస్ఫాక్షన్ నాకు నాకు సాటిస్ఫాక్షన్ నాకు ఒక సంతోషం అనిపించింది. కానీ నా ఎంపీ గారు ఎందుకు వచ్చిండ్రు, నేను రాకముందుకని చెప్పి ఈర్ష్యపడా, నేను ఈర్ష్యపడా. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో, ఇక్కడున్న పరిస్థితిలో ఏముందంటే నాకు చాలా విషాదాన్ని వ్యక్తం చేస్తున్నా. కొంతమంది సోదరులు ఇంకా మీటింగ్ రమ్మన్నాం కూడా, మేము ఆ పార్టీకి సంబంధించిన మేము రాము, మేము వస్తే బాగుండదు, మేము రాము. అయ్యా, ఇది ఏ పార్టీకి సంబంధం లేదు, మన కడుపుకు సంబంధించిన విషయం. దయచేసి అటువంటి నీచమైన చిల్లర ఆలోచనలు చేయకండి. అందరం కలిసికట్టుగా పోరాడదాం, అందరం కలిసికట్టుగా పోరాడదాం. ఇందులో నేను పెద్ద కాదు, వేరే వాళ్ళు పెద్ద కాదు, ఇది మన అందరి పోరాటం. దయచేసి అటువంటి ఆలోచనలు ఎవరికైనా ఉంటే పక్కకు పెట్టండి, అందరూ కలిసికట్టుగా రండి. నేను పై చేయి తీసుకుంటా లేకపోతే మీరు పై చేయి తీసుకుంటా కాదు, మనం ఇద్దరం కలిసి ఈ ప్రజల్ని పై చేయి తీసుకుంటా చేద్దాం.
ఈ ప్రజల్ని పై చేయి తీసుకుంటే చేద్దాం, వాళ్లకు న్యాయం అయ్యేటట్టు చేద్దామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, మీరేం భయభ్రాంతులు కాకండి. అన్ని రకాలుగా మేము ఇంత గతంలో ఈ మూసి మీద స్పష్ట
బరువు తగ్గిందండి మాకు, నిజంగా గుడ్డలో బరువు తగ్గింది. మీరే దిక్కు మాకు. ఇంకా
నేను నువ్వేం వరి కాకు, నేనున్నా వేరే.
చెప్పమ్మా చెప్పమ్మా.